Q double nine Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం మాటే సత్తా మాకుంది. నాటు తుపాకీ మర్డర్ కేసు నిందితుడిని చాకచక్యంగా అదుపులోకి తీసుకున్న విజయనగరం పోలీసులు. వివరాలకు వెళితే విజయనగరం జిల్లా పరిధిలో ఇటీవల కలకలం రేపిన నాటు తుపాకీ మర్డర్ కేసులో పోలీసులు కీలక విజయాన్ని అయితే సాధించారని ఈ సందర్భంగా మనం చెప్పుకోవచ్చు. విజయనగరం డిఎస్పి ఎం శ్రీనివాసరావు, కొత్తవలస సిఐ షణ్ముఖరావు నేతృత్వంలోని ప్రత్యేక బృందం నిందితుడిని తక్కువ సమయంలోనే వెంబడించి అదుపులోకి అయితే తీసుకున్నట్లు మనకు పూర్తిగా సమాచారము అందుతుంది. ఈ కో ఈ కేసు కొన్ని రోజుల క్రితం విజయనగరం జిల్లా కొత్తవలస మండలం ముస్లాం గ్రామంలో చోటు చేసుకుంది. నాటు తుపాకీతో జరిపిన కాల్పుల్లో ఒకరు అక్కడికక్కడే మృతి చెందగా ఈ ఘటన స్థానికులను భయాందోళనకు గురిచేసింది. ఘటన అనంతరం నిందితుడు అక్కడి నుండి అయితే పరారు అయ్యాడు. ప్రత్యేక బృందం స్థానిక సాక్షులు, వాంగ్మూలాలు, సీసీటీవీ దృశ్యాలు, సాంకేతిక ఆధారాల ద్వారా నిందితుడి కదలికలను పోలీసు వ్యవస్థ అయితే పూర్తిగా గుర్తించింది గుర్తించింది. గూఢాచార సమాచారంతో అతను తలదాచుకున్న ప్రదేశాన్ని ట్రాక్ చేసి ఎటువంటి అప్ర అపశృతి కూడా లేకుండా చాకచక్యంగా పోలీసులు అయితే ఆ నిందితుడిని పట్టుకున్నారు. నిందితుడిని అదుపులోకి తీసుకున్న అనంతరం పోలీసులు అతన్ని కోర్టులో హాజరుపరిచే హాజరుపరిచే ముందు కొత్తవలస పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం అయితే ఏర్పాటు చేశారు. ఈ ఆపరేషన్లో చూపిన వేగం, వ్యూహాత్మక ప్రణాళిక, ధైర్యాన్ని జిల్లా ప్రజలు ప్రశంసిస్తున్నారు. నేరస్తులు ఎక్కడ దాక్కున్నా చట్టం ముందు తప్పించుకోలేరని డిఎస్పి ఎం శ్రీనివాసరావు, సిఐ షణ్ముఖరావు ఈ సందర్భంగా స్పష్టం చేశారు. ప్రజల భద్రత కోసం పోలీసులు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటారని వారు ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఇదే అంశంపై విజయనగరం జిల్లా డిఎస్పి ఎం శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు మీకోసం. ఇలాంటి latest news అప్డేట్ వెంటనే మీ మొబైల్లో మీరు పొందాలనుకుంటే అదే మీ మన Q double news channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
ఈ నెల ఐదో తారీఖున ముసిరాం గ్రామానికి చెందిన చింతా శివలక్ష్మి అనే ఒక లేడీ రాత్రి ఎనిమిది గంటల సమయంలో పోలీస్ స్టేషన్కి వచ్చి మా కొత్త వలస సిఐ గారికి, మన షణ్ముఖరావు గారికి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ తాలూకు సారాంశం ఏంటంటే, ఆవిడ తాలూకా సొంత నాన్నగారైన సింహ అప్పారావు సన్ ఆఫ్ లేట్ దేవుడు డెబ్బై సంవత్సరాలు అనే వ్యక్తిని వరుసకి చిన్నాన్నైన సింహ అప్పారావు నలభై సంవత్సరాల వ్యక్తి నాటు తుపాకీతో చంపి కాల్చి చంపాడని ఆ రిపోర్ట్ అంశంలో. దాని మీదట వెంటనే మా కొత్తవలస సీఏ గారు షణ్ముఖరావు గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు స్టార్ట్ చేశారు. దర్యాప్తులో భాగంగా ఈరోజు అనగా పదమూడవ తారీఖు ఉదయం ఎనిమిది గంటలకి సీతంపేట గ్రామంలో అక్కడ జంక్షన్లో అనుమానాస్పద స్థితిలో తిరుగుతున్న ఈ కేసులో ముద్దాయి అయిన సింహ అప్పారావు సన్ ఆఫ్ దేవుడు నలభై సంవత్సరాలు అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. నమ్మదగిన సమాచారం మీద అతను కన్ఫెషన్ మీద కోటపాడు మర్రివలస గ్రామం దగ్గర ఈ కేసులో ఉపయోగించిన నాటు తుపాకీని సీజ్ చేయడం జరిగింది. బేసిక్గా ఈ కేసులో జరిగిన విషయం ఏంటంటే, ఒక రెండు తులాలు బంగారం గురించి వరుసకి అన్నయ్య అయిన సింహ అప్పారావు అనే వ్యక్తిని అప్పారావు ఒక తుపాకీతో, నాటు తుపాకీతో కాల్చి చంపడం జరిగింది. తేదీ ఐదో తారీఖున ఈ ముద్దాయి సింహ అప్పారావు ఒక ఆటోలో వచ్చి వరుసకు అన్నయ్య అయిన సింహ అప్పారావుని నా తాలూకా మా అమ్మాయి తాలూకా రెండు తులాల బంగారం నీ దగ్గర ఉంది ఇమ్మని అడిగాడు. దాని మీదట ఎప్పుడైతే దాని మీద చిన్న వాగ్విధానంలోనే కాల్చి చంపడం జరిగింది. దాని మీద కేసు దర్యాప్తు చేయడం, ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకి విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా నాటు తుపాకీలు మరియు లైసెన్స్ లేని తుపాకీలు ఎవరైనా కలిగి ఉన్న ప్రజలు వన్ వన్ టూకి డైల్ చేసి చెప్పడం కానీ, లేదంటే సంబంధిత లోకల్ పోలీస్ స్టేషన్కి సమాచారాన్ని అందించి ఇలాంటి నాటు తుపాకీలతో మర్డర్స్ అనేవి పునరావృతం కాకుండా చెయ్యాలని ప్రజలందరికీ కూడా మా విజ్ఞప్తి. ఈ కేసులో బాగా పనిచేసి అనతకాలంలోనే నటోరియస్ క్రిమినల్ అయిన ఈ సింహ అప్పారావును పట్టుకొని నాటు తుపాకీని సీజ్ చేయడం, ఆటోని సీజ్ చేసిన మా కొత్త వలస సీఏ గారు షణ్ముఖరావు గారు, అతని సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తున్నాం.
నాటు తుపాకీలు మరియు లైసెన్స్ లేని తుపాకీలతో పాటు ఎలా ఉంచుకోకూడదో, ఇలాంటి ఎయిర్ గన్స్ కూడా పట్టుకొని పబ్లిక్ ప్లేసెస్లో తిరిగి ప్రజలను ఎవరిని కూడా భయభ్రాంతులు చేయడానికి ఎవరికి కూడా అధికారం లేదు. అలా తి- తిరిగిన యెడల పైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకుంటారు.